ప్రస్తుతం కంది పంటలో తీసుకోవలసిన సస్యరక్షణ చర్యలు. ప్రస్తుతం సాగు చేసిన కంది మొగ్గ, పూత, కాయ దశలో ఉంది. ఇప్పుడు సకాలంలో సరైన సస్యరక్షణ చర్యలు తీసుకుంటే అధిక మరియు నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చని ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి తెలిపారు. మారుకా మచ్చల పురుగు, ఈ పురుగు రెక్కల పురుగు గుడ్ల నుండి పొదిగిన లార్వాలు ఆకులు, పూత మరియు కాయలను చుట్టాలుగా చేసుకొని లోపల నుండి వాటిని తిని నష్టం చేస్తాయి. ఈ పురుగు నివారణకు ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.3 గ్రాములు లేదా నోవాలురాన్ 1 మిల్లీ లీటర్ లేదా యాంప్లిగో మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. కాయ ఈగ, ఈ పురుగు కనపడకుండా చాలా నష్టం కలగజేస్తుంది. ఈ ఈగ తన గుడ్డును కాయ చర్మం తొలిచి అక్కడ పెడుతుంది. వాటి నుండి పొదిగిన పిల్ల పురుగులు లోపల నుండి కాయలను తినివేసి తీవ్రమైన నష్టం కలుగచేయును. ఈ పురుగు నివారణకు ముందస్తుగా అసిఫేట్ 1.5 గ్రాములు లేదా థయాక్లోప్రిడ్ 0.7 గ్రాములు ఒక లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. శనగ పచ్చ పురుగు, ఈ పురుగు లార్వాలు కాయలపై రంధ్రం చేసుకొని లోపలికి వెళ్లి కాయలోని గింజలను తిని నష్టం కలుగచేయును. ఈ పురుగు నివారణకు ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.3 గ్రాములు లేదా స్పినోసాడ్ 0.3 మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటిలో మరియు 2% బెల్లం ద్రావణం కలుపుకొని సాయంత్రం వేళల్లో పిచికారీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ప్రస్తుతం కంది పంట బాగా ఏపుగా పెరిగినందువల్ల మామూలుగా పద్ధతుల్లో పిచికారీ కొద్దిగా కష్టంగా ఉండటం వలన డ్రోన్ ద్వారా పిచికారీ చేసుకున్న ఎడల మందు ద్రావణం యొక్క పై భాగము బాగా తడపవచ్చు మరియు ఫలితం కూడా బాగా ఉంటుంది.